మానవత్వం లేకుండా మనుషులు ఇంత మూర్ఖంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో కూడా తెలీదు. కొద్దిగన్నా కనికరం అనేది మనుషుల్లోనే ఉండాలి. అలాంటిది మనుషుల్లోనే కనికరం, మానవత్వం, జాలి అనేవి ఏమీ లేకుండా వీధుల్లో తిరుగుతున్నాయి అని చెప్పేసి నోరు లేని జీవాల్ని ఈ విధంగా బలి చేసుకుంటున్నారు చూడండి. వీళ్ళు దీనికి పెట్టిన పేరు ఏంటంటే పిచ్చి కుక్కనండి. కానీ దీనివల్ల ఇక్కడ ఈ బజారులో ఎవరికి కూడా ఏ హాని కలగలేదు. అయినా చూడండి, వీధిలో తిరుగుతుందని చెప్పేసి పిచ్చి కుక్క అని దీనికి ఒక ముద్ర అయితే వేసి అలా తిరుగుతున్న దాన్ని నన్ను ఏమీ చెయ్యొద్దు ప్రభు అని ప్రాధేయపడుతున్నా కానీ కొట్టి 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 దీన్ని కదలలేని పరిస్థితిలో బతికే ఉండగానే తాడు కట్టి మరీ లాక్కి వెళ్ళి చేలల్లో పడేశారండి. చావుకి బతుక్కి కాకోకుండా దీని పరిస్థితి అయితే చూడండి. అసలు మూడు గంటల సేపు ఎంత దుర్మార్గంగా ఇది ఎంత బాధతో కొట్టుకులాడుతూ చనిపోయిందంటే, ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది కలిగి మనకి దీనివల్ల హాని ఉంది అనుకున్నప్పుడు సచివాలయాలకు కానీ ఏ మున్సిపాలిటీ వాళ్ళకి కానీ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీగా వీధి వెంట బళ్ళు అయితే తిరుగుతున్నాయండి, వాళ్ళే తీసుకువెళ్ళేవాళ్ళు. కానీ మనుషులు తిరుగుతున్న ఈ సమాజంలో ఇలాంటి మానవత్వం లేని మనుషులు కూడా ఉన్నారా అని అయితే అనుకోవాల్సి వస్తుంది. కనీసం దీన్ని లేపడానికి కూడా నేను ట్రై చేశాను, లేపడానికి కాదు కదా, దీని గొంతులోకి వాటర్ కూడా పోవట్లేదండి. ఎంతసేపు ఈ విధంగా కొట్టుకులాడి కొట్టుకులాడి దాని ప్రాణాలు అయితే వదిలేసింది. నిజంగా ఇలాంటి పరిస్థితి ఎవరికి రావాలనేది మీరే ఆలోచించండి. ఇంత మానవత్వం లేకుండా మనుషులు ఎలా ఉంటున్నారు ఏమో అర్థం కావట్లేదండి. ప్లీజ్ అండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ మీ ఏరియాలో వీటి వల్ల మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంది అంటే మీ చుట్టుపక్కల ఉన్న సచివాలయాలకు కానివ్వండి, అధికారులకు కానీ కంప్లైంట్ చేయండి, వెంటనే చర్య తీసుకోమని చెప్పండి. అంతేగాని ఎవరు కూడా ఇలాంటి